హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి ఫుడ్డీ లాగ్ అని చెప్పొచ్చండి. ఈరోజైతే మొత్తం ఫుడ్ అనమాట. వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటున్నా. ఇంకా మార్నింగ్ అయితే ముగ్గు పెట్టేసుకొని ఇంకా టీ కూడా తాగేసాము. ఇంకా నెక్స్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇడ్లీ పెట్టుకుంటున్నానండి. ఇంకా ఇడ్లీ కోసం అయితే ముందు రోజే నేను ఇడ్లీ పిండి అయితే నానబెట్టేసుకున్నాను. అదంతా కూడా మిక్సీ పట్టేసుకొని ఇంకా మార్నింగ్ అయితే ఇట్లా ఇడ్లీ అయితే పెట్టేసుకుంటున్నా అండి. ఇంక ఇడ్లీ పెట్టుకున్నాకైతే వీటి కోసం చట్నీ అయితే పల్లి చట్నీ రెడీ చేసుకుంటున్నాను. పల్లి చట్నీ అయితే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హోటల్ స్టైల్లో చట్నీ లాగా ఉంటుందండి. ముందైతే పల్లీలను అయితే ఇలా మంచిగా వేయించుకోవాలి. పచ్చివాసన అంతా పోయేంత వరకు అయితే పల్లీలు బాగా వేయించుకుంటే చట్నీ అనేది టేస్టీగా కూడా ఉంటుంది. దీంట్లోకి అయితే పచ్చిమిరపకాయలు సరిపడా అయితే వేసుకొని వేయించుకోవాలండి. నేనైతే కారం తక్కువే వేసుకున్నాను, ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి. ఇంకా దీంట్లోనే పుట్నాలు కూడా వేసుకొని కొంచెం వేయించుకొని ఇంకా పల్లీలు కూడా వేసేసుకొని మంచిగా అంతా వేయించేసుకుంటే చాలండి. పుట్నాలు ఏమి ఎక్కువ వేగాల్సిన పని లేదనమాట, కొంచెం వేగితే సరిపోతుంది. అంతా కూడా మిక్సీ పట్టేసుకుంటే చక్కగా పల్లి చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా ఇడ్లీతో పల్లి చట్నీ అయితే సర్వ్ చేసేసుకున్నాము. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే బిర్యానీ చేద్దామని చెప్పేసి బిర్యానీ కోసం అయితే అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. బిర్యానీ చేయాలంటే కంపల్సరీ కావాల్సింది ఫ్రైడ్ ఆనియన్స్. వాటి కోసం అయితే ఆనియన్స్ని అయితే ఇలా సన్నగా పొడవుగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా వీటిని అయితే మంచిగా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందనమాట. ఇవైతే స్టోర్ కూడా చేసుకోవచ్చు డీప్ ఫ్రై చేసుకొని. నేను ఏంటంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసేసుకుంటాను మనకు కావాల్సినంత. నేనైతే ఒక 2 ఆనియన్స్ ఇలా డీప్ ఫ్రై చేసేసుకున్నాను. చక్కగా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా బిర్యానీకి అయితే రైస్ కోసం అయితే ముందు వాటర్ పెట్టేసుకుని దాంట్లో బిర్యానీ చెక్క లవంగాలు అవన్నీ కూడా వేసేసుకొని కొంచెం పుదీనా, కొత్తిమీర, కొంచెం ఆయిల్ వేసేసుకుంటే అవి మరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆ లోపు అయితే చికెన్ అయితే ఇలా మంచిగా కలిపేసుకుంటున్నా. ఉప్పు, కారం, పసుపు, చెక్క లవంగాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే కొంచెం పెరుగు, పుదీనా, కొత్తిమీర, మనం ఫ్రైడ్ ఆనియన్స్ అయితే చేసుకున్నాం కదా అవి కూడా వేసేసుకొని మంచిగా పచ్చిమిరపకాయలు, ధనియాల పొడి, నిమ్మకాయ ఇవన్నీ కూడా మంచిగా అన్నీ వేసేసుకొని అన్నీ సరిపడా వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలన్నమాట. అసలు ఇలాగాని బిర్యానీ చేస్తే మనం ఇంకా బయట అసలు ఎప్పుడు బిర్యానీ అని అనుకోమన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది మనమే ఇంట్లో చేసుకుంటే. దీంట్లోకి అయితే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ కూడా అయితే ఈ బిర్యానీ చికెన్లో అయితే వేసేసుకొని మంచిగా కలిపేసి పక్కకైతే పెట్టేసుకున్నాను. ఇంకా ఈ వాటర్ అయితే మరుగుతుంది కదా, దాంట్లో అయితే మంచిగా కొంచెం ఉప్పు అయితే వేసేసుకొని నానబెట్టిన బియ్యం కూడా వేసేసుకొని మంచిగా ఉడికించేసుకోవాలన్నమాట. ఇది ఒక 70% ఉడికితే చాలు, మెత్తగా ఉడకాల్సిన పని లేదు.
ఇంక ఇదంతా కూడా ఇలా ఉడికించుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్లో అయితే ఇలా పైన వేసేసుకోవాలి. ఈ రైస్ అంతా కూడా మొత్తం అలా వేసేసుకున్నాక ఫ్రైడ్ ఆనియన్స్ని అయితే ఇలా పైన వేసేసుకొని పుదీనా కొత్తిమీర వేసుకొని పైన ఇంకా నెయ్యి వేసేసుకొని మూత పెట్టి దమ్ పెట్టేస్తే ఒక 20 మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకుంటే అసలు అంత బాగుంటుందోనండి బిర్యానీ అయితే. ఎంత పొడి పొడిగా వచ్చిందో చూడండి. పీసెస్ కూడా చక్కగా కుక్ అయిపోయినాయి అనమాట. చికెన్ అయితే ఇంకా ఒక 4 అవర్స్ 5 అవర్స్ ముందుగా నానబెట్టుకుంటే ఇంకా మంచిగా కుక్ అవుతుంది. మనం ఎప్పటికప్పుడు చేసుకున్నా పర్లేదు, కాకపోతే కొంచెం నానితే చికెన్ అనేది మంచిగా జ్యూసీగా బాగా వస్తుందన్నమాట. ఇలా అయితే బిర్యానీ అయితే చేశానండి ఈరోజు, ఎంతో టేస్టీగా ఉంది. అసలు చూస్తుంటే హోటల్లో బిర్యానీ లాగా ఉంది కదా. చక్కగా దీంట్లోకి అయితే రైతా అయితే సర్వ్ చేసేసుకున్నాను. ఇంకా ఈరోజు వెదర్ అయితే ఉన్నట్టుండి చాలా కూల్ అయిపోయిందండి. ఈవినింగ్ అయితే ఇంకా పిల్లల కోసం ఆలు బజ్జీలు అయితే వేసేసానండి. ఈ వీడియో మొత్తం ఫుడ్డీ లాగే అని చెప్పాను కదండి. నేను చేసిన ఫుడ్ ఐటమ్స్ అయితే ఇవేనండి. ఈ వీడియోలో మీకు ఏమైనా నచ్చితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకొక మంచి వీడియో అయితే మేము ముందుకు వచ్చేస్తే అప్పటి వరకు అయితే thank you so much అండి.